తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
ఈరోజు మనం వీడియోలో ఒక రియల్ అండ్ ఎమోషనల్ స్టోరీ గురించి మాట్లాడుకోబోతున్నాం. మన దేశానికి చెందిన ఓ నర్స్ ఇప్పుడు ఫారెన్ జైల్లో ఉరి శిక్ష ఎదుర్కొంటుంది. ఇది మన ఇండియన్ ఉమెన్, కేరళకు చెందిన నర్స్ నిమిష ప్రియ కథ. ఆమె యమన్ దేశంలో మరణశిక్ష ఎదుర్కొంటుంది. ఆమెను ఉరి తీయబోతున్నారు. అందుకే ఈ కేసు గురించి దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా బోలెడంత డిస్కషన్ నడుస్తుంది. అసలు ఇంతకీ ఈ నిమిష ప్రియ ఎందుకు యెమెన్కి వెళ్ళింది? అక్కడ అసలు ఏం జరిగింది? ఆమెకు మరణశిక్ష ఎందుకు విధించారు? భారత ప్రభుత్వం ఆమెను కాపాడేందుకు అసలు ఏం చేస్తుంది? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నిమిష ప్రియ 1989 జనవరి 1న కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో కొల్లెంగోడ్ అనే ఒక విలేజ్లో జన్మించింది. ఆమె తల్లిదండ్రులు రోజువారీ కూలీలు. ఫినాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఆ కుటుంబంలో. చిన్నప్పటి నుంచి చదువులో మంచి టాలెంట్ చూపించింది నిమిష. అయితే స్థానిక చర్చ్ సహాయంతో నర్సింగ్ కోర్సు కూడా పూర్తి చేసింది. కానీ కేరళలో నర్సుగా ఉద్యోగం పొందటానికి అవసరమైనటువంటి స్కూల్ లివింగ్ సర్టిఫికెట్లో ఆమె పాస్ కాలేకపోయింది. దీంతో బెటర్ లైఫ్ కోసం 2008లో ఆమెకు జస్ట్ 19 ఇయర్స్ ఏజ్ ఉన్న టైంలోనే యెమెన్లో ఉద్యోగం కోసం వెళ్ళింది. యెమెన్ క్యాపిటల్ సిటీ సనాలోని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా ఉద్యోగం కూడా పొందింది. 2011లో ఆమె టోమీ థామస్ అనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వాళ్ళకి ఒక పాప కూడా ఉంది. అయితే 2014లో ఆర్థిక ఇబ్బందులు అండ్ యెమెన్లో ఇంటర్నల్ వార్ కారణంగా ఆమె భర్త అండ్ తన కూతుర్ని భారత్కి పంపించేసింది. నిమిష మాత్రం అక్కడే ఉండి కుటుంబాన్ని ఆర్థికంగా నిలబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. 2014లో ఆమె తన సొంత క్లినిక్ని స్థాపించాలి అని కూడా ప్లాన్ చేసుకుంది యెమెన్లోనే. అయితే యెమెన్ చట్ట ప్రకారం విదేశీయులు ఎవరైతే యెమెన్ దేశస్తులు కాని వాళ్ళు ఉంటారో వాళ్ళెవరైనా అక్కడ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే లోకల్ పార్ట్నర్ కంపల్సరీ అనమాట. ఈ క్రమంలోనే ఆమె తలాల్ అబ్దో మహదీ అనే యెమెన్ బిజినెస్ పార్ట్నర్ని తీసుకుంది. తలాల్ అబ్దో మహదీ ఒక టెక్స్టైల్ షాప్ ఓనర్ అనమాట. నిమిష తన క్లినిక్ని తలాల్తో కలిసి స్టార్ట్ చేసింది. అయితే వీరి పార్ట్నర్షిప్లో చాలా తొందరగానే డిఫరెన్సెస్ వచ్చేసాయి. నిమిషప్రియ వర్షన్ ఏంటంటే తలాల్ ఆమె డబ్బును క్లినిక్ కోసం కాకుండా తన పర్సనల్ కోసం వాడుకున్నాడు. ఆమె పాస్పోర్ట్ని సీజ్ చేశాడు. ఆమెను ఫిజికల్గా, మెంటల్గా, ఫినాన్షియల్గా హింసించాడు, అబ్యూస్ చేశాడు. తలాల్ ఆమెను బెదిరించడానికి గన్ని కూడా యూజ్ చేశాడట. 2016లో నిమిష తలాల్పై కంప్లైంట్ కూడా చేసింది. అప్పుడు అతను కొంతకాలం అరెస్ట్ అయ్యాడు. తిరిగి రిలీజ్ అయ్యాక మళ్ళీ సేమ్ రిపీట్, అదే బెదిరించటం, అదే అబ్యూస్.
2017లో నిమిషప్రియ ఇక విసిగిపోయింది. ఎలాగైనా సరే తలాల్ దగ్గర ఇరుక్కున్నటువంటి తన పాస్పోర్ట్ని తిరిగి తీసుకోవటానికి ప్లాన్ చేసింది. అందుకోసం తలాల్కి సెడేటివ్స్ ఇంజెక్ట్ చేసి అన్కాన్షియస్ స్టేజ్లోకి తీసుకెళ్లాలని ట్రై చేసింది. అయితే మత్తుమందు డోసు ఎక్కువ అవటంతో తలాల్ చనిపోయాడు. తను చేయాలి అనుకోకపోయినా జరగాల్సిందైతే జరిగిపోయింది. ఇక్కడే నిమిష తప్పు మీద తప్పు చేసింది. ఒక తప్పుని కప్పుపుచ్చుకోవటానికి మరో తప్పు, అలా తప్పులతో పీకల్లోతు సమస్యల్లో చిక్కుకుపోయింది. ఈ ఘటన తర్వాత నిమిష తనతో కలిసి పనిచేస్తున్నటువంటి, అంటే సేమ్ హాస్పిటల్లో అంతకుముందు ఎక్కడైతే పనిచేసిందో అక్కడ తనతో కలిసి పనిచేసినటువంటి హసన్ అనే ఒక నర్స్ హెల్ప్ తీసుకొని తలాల్ శవాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాటర్ ట్యాంక్లో వేసేసింది. 2017 ఆగస్టులో ఆమె యెమన్ సౌదీ అరేబియా బార్డర్ వద్ద అరెస్ట్ అయింది. హసన్కి లైఫ్ టైం పడితే నిమిషాకి మాత్రం డెత్ పెనాల్టీ పడింది. 2018లో సనాలోని ఒక ట్రయల్ కోర్టు నిమిషాని హత్య కేసులో దోషిగా నిర్ధారించి మరణశిక్ష విధించింది. ఆమెకు అరబిక్ భాష తెలియదు, కోర్టులో ట్రాన్స్లేటర్ లేరు. సో అక్కడున్నటువంటి లాయర్ తనకి హెల్ప్ చేయలేకపోయారు. 2020లో మరోసారి ట్రయల్ జరిగింది, కానీ ఫలితం మాత్రం మారలేదు. 2023లో యెమన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ ఆమె అప్పీల్ని రిజెక్ట్ చేసింది. కానీ బ్లడ్ మనీ, దీన్ని అక్కడ దియా అంటారు, దాని ద్వారా క్షమాభిక్ష పొందే అవకాశం అయితే ఉంది. 2024 డిసెంబర్లో యెమన్ అధ్యక్షుడు రషద్ అల్ అలీమీ ఆమె మరణశిక్షను ఆమోదించినట్లుగా నివేదికలు అయితే వచ్చాయి. అయితే జనవరి 2025లో యెమన్ ఎంబసీ ఈ ఆమోదం జరగలేదని, ఈ కేసుని హౌతీ మిలీషియా చూసుకుంటుందని స్పష్టంగా చెప్పేసింది. 2025 జూలైలో ఈ కేసు భారత సుప్రీంకోర్టులో చర్చకు వచ్చింది. Save Nimisha Priya International Action Council దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిగింది. అయితే భారత ప్రభుత్వం తరపున attorney general R Venkataramani Yemen హౌతీల కంట్రోల్లో ఉండటం, వాళ్లతో diplomatic రిలేషన్స్ లేకపోవటం వల్ల లిమిటేషన్స్ ఉన్నాయని, ప్రభుత్వం తన వంతు ప్రయత్నాలు చేసిందని కోర్టుకు చెప్పాడు. నిమిషప్రియ తలాల్ని హత్య చేయాలనే ఉద్దేశంతో సెడేటివ్స్ ఇవ్వలేదని, కేవలం పాస్పోర్ట్ తిరిగి పొందేందుకు ఈ పని చేసిందని ఆమె కుటుంబం అలాగే లాయర్ చెబుతున్నారు. అయితే యెమన్ న్యాయస్థానం ఆమె చర్యలను హత్యగా పరిగణించింది. శవాన్ని ఖండఖండాలుగా కట్ చేసి వాటర్ ట్యాంక్లో పడేయటంతో ఈ కేసు మరింత కాంప్లికేట్ అయిపోయింది. యెమన్ ఆఫీసర్స్ ఈ కేసులో బలమైన సాక్ష్యాలను కోర్టు ఎదుట ఉంచారని, దీంతో ఆమెకు మరణశిక్ష పడిందని రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఆమె సపోర్టర్స్ ఈ కేసులో నిమిషాకి తగిన న్యాయ సహాయం, లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ ఫెసిలిటీ అందలేదని, ఆమె తలాల్ నుంచి అన్ని రకాల అబ్యూజెస్ ఎదుర్కొందని వాదిస్తున్నారు. కానీ ఈ విషయాన్ని అక్కడ కోర్టులో చెప్పటానికి తనకి ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. అయితే యెమన్ కోర్టు ఈ వాదనలను పరిగణలోకి తీసుకోలేదు.
నిజానికి 2025 జూలై 16న నిమిష ప్రియకు ఉరిశిక్ష అమలు చేయబోతున్నట్లు జూలై 8, 2025 రిపోర్ట్స్ చెబుతున్నాయి. యెమెన్లోని పబ్లిక్ ప్రాసిక్యూటర్ జైలు అధికారులు ఆదేశాలు జారీ చేసినట్లుగా సోషల్ యాక్టివిస్ట్ సామ్యుయల్ జెరోమ్ బస్కరన్ ధృవీకరించారు. అయితే షరియా చట్టం ప్రకారం బాధితుడి కుటుంబం క్షమాభిక్ష ప్రసాదిస్తే లేదా బ్లడ్ మనీకి, దీన్నే దియా అంటారు, దీనికి కానీ అంగీకరిస్తే మరణశిక్ష రద్దయ్యే అవకాశం ఉంది. నిమిషా కుటుంబం Save Nimisha Priya Action Council $40,000 అంటే సుమారుగా 33 లక్షల రూపాయలు గ్యాదర్ చేసి 2 టైమ్స్గా యెమెన్లోని భారత ఎంబసీ ద్వారా అక్కడి లాయర్స్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ మధ్య కూడా $1 మిలియన్ అంటే సుమారు 8.3 క్రోర్స్ రూపీస్ని పరిహారం ఇవ్వటానికి కూడా ఆఫర్ చేశారు. అయినప్పటికీ కూడా తలాల్ కుటుంబం ఈ ఆఫర్ని ఇప్పటి వరకు యాక్సెప్ట్ చేయలేదు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం వారు దీన్ని గౌరవానికి సంబంధించిన మ్యాటర్గా చూస్తున్నారని, అందుకే బ్లడ్ మనీని తిరస్కరించారని చెప్తున్నారు. యెమెన్ చట్టం ప్రకారం నిమిషా కుటుంబం నేరుగా బాధిత కుటుంబంతో చర్చలు జరపలేదు. కాబట్టి న్యాయవాదులు, స్థానిక పెద్దల ద్వారా చర్చలు కొనసాగుతున్నాయి. ఉరిశిక్ష అమలుకు కేవలం ఒక్కరోజే ఉన్న టైంలో ఈ ఉరిశిక్ష వాయిదా పడినట్లు వార్తలు వచ్చాయి. బ్లడ్ మనీని ఇప్పటిదాకా యాక్సెప్ట్ చేయని తలాల్ ఫ్యామిలీ ఇప్పుడు తీసుకోవటానికి రెడీ అయినట్లుగా తెలుస్తుంది. అందుకని ఈ శిక్ష వాయిదా పడింది. మేబీ ఫుల్ టైం సెటిల్మెంట్స్ అయ్యాక విడుదల కూడా ఉండొచ్చేమో. భారత ప్రభుత్వం నిమిషా కేసుని 2018 నుంచి పరిశీలిస్తుంది. విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ప్రకారం యెమెన్ అధికారులు నిమిషా కుటుంబంతో సంప్రదింపులు జరిపారు. అన్ని రకాల సహాయాన్ని అందిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి మనం నిమిషా కన్న తల్లి గురించి కూడా మాట్లాడుకోవాలి. తల్లి ప్రేమ ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఇక్కడ చూడాలి. 2024లో నిమిషా తల్లి ప్రేమ కుమారి యెమెన్కి వెళ్ళటం కోసం భారత్ 2017లో విధించినటువంటి ట్రావెల్ బ్యాన్ని సడలించేలా ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆమె ఏప్రిల్ 24, 2024న నిమిషాన్ని జైల్లో కూడా కలిసింది. ఇప్పటికీ ఆ యెమెన్ క్యాపిటల్ సిటీ సనాలోనే ఉంటూ చర్చలను సమన్వయం చేస్తుంది. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. 2020లో నిమిషా కుటుంబం and supporters Save Nimisha Priya International Action కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. ఈ సంస్థ ఆమెను కాపాడేందుకు లీగల్, humanitarian ప్రయత్నాలు చేస్తుంది. ఇందాకటి నుంచి షరియా చట్టం, బ్లడ్ మనీ అని చెప్తున్నాను కదా, ఒకసారి అవేంటో కూడా చూద్దాం. యెమెన్లో షరియా చట్టం అమల్లో ఉంది. ఈ చట్టం ప్రకారం హత్య కేసుల్లో బాధితుడి కుటుంబం దియా అంటే ఇందాక చెప్పాను కదా బ్లడ్ మనీ, ఒకవేళ అంగీకరిస్తే నిందితుడికి క్షమాభిక్ష లభిస్తుంది. ఇది ఒక రకమైన ఆర్థిక పరిహారం. దీని ద్వారా మరణశిక్ష రద్దవుతుంది. గతంలో యెమెన్లో చివరి నిమిషంలో కూడా క్షమాభిక్ష లభించిన సందర్భాలు చాలానే ఉన్నాయి.
అయితే నిమిషా కేసులో తలాల్ కుటుంబం ఇప్పటి వరకు బ్లడ్ మనీని అంగీకరించలేదు. వారు క్షమాభిక్ష ప్రసాదించే అవకాశం ఉందని శామ్యూల్ జెరమ్ ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ ఇది పూర్తిగా వారి నిర్ణయంపై ఆధారపడి ఉంది. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం దియా తీసుకోవటానికి ఒప్పుకున్నట్లుగా తెలుస్తోంది. అందుకే ఆమె ఉరిశిక్ష పోస్ట్ పోన్ అయింది అనే వార్త కూడా వస్తుంది. ఇక ఇటు నిమిష ఫ్యామిలీ గురించి ఒకసారి చూస్తే తన భర్త టోమీ థామస్ అండ్ తన కూతురు ఇప్పుడు భారత్లోనే ఉన్నారు. టోమీ థామస్ ఆశాభావంతో ఉన్నాడని, నిమిషాతో టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ల ద్వారా సంప్రదిస్తున్నాడని చెప్పాడు. నిమిష తన కుమార్తె బాగుందా అని మాత్రమే అడుగుతుందట. జైలు బయట అసలు ఏం జరుగుతుందో కూడా ఆమెకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదని తెలిపాడు అతను. నిమిష తల్లి ప్రేమ కుమారి తన ఇంటిని అమ్మేసి ఆ డబ్బుతో ఈ లీగల్ పోరాటాన్ని కొనసాగిస్తుంది. ఆమె అక్కడే సనాలోనే ఉంటూ నిమిషాన్ని కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. నా కూతురు బలహీనంగా కనిపిస్తుంది, తనని ధైర్యంగా ఉండమని చెప్పాను, దేవుడు ఖచ్చితంగా కాపాడతాడని ఆమె చెప్పింది. నిమిషప్రియ కేసు ఒక సాడ్ అండ్ కాంప్లికేటెడ్ స్టోరీగా చెప్పుకోవచ్చు. ఆమె జీవితం, కుటుంబం కోసం చేసిన త్యాగం, యెమెన్లో ఎదుర్కొన్న సవాళ్లు, ఆమె చర్యలు ఈ కేసుని ఒక సామాజిక న్యాయపరమైన చర్చగా మార్చాయి. షరియా చట్టం కింద తలాల్ కుటుంబం క్షమాభిక్ష ఇస్తేనే ఆమె ప్రాణాలతో బయటపడుతుంది. భారత ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం, Save Nimisha Action Council, social activists, Nimisha కుటుంబం అందరూ ఆమెను కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే యెమెన్లోని political instability, Houthi militia control, diplomatic limitations ఈ ప్రయత్నాలకు అడ్డంకులుగా నిలుస్తున్నాయి. ఈ రోజైతే ఈ కేసు వాయిదా పడొచ్చు, బట్ కొన్ని ఇయర్స్గా ఈ కేసు నలుగుతూనే ఉంది. మరి నిమిషాకి అసలు ఎప్పుడు రిలీఫ్ దొరుకుతుందో, అసలు దొరుకుతుందో లేదో తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు.